మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి. నువ్వైతే అమ్మమ్మ వద్దని చెప్పినా కూడా ఇంకా అమ్మమ్మని ఇంప్రెస్ చేయాలనుకుంటున్నావా పున్నమి అని శృతి అడుగుతూ ఉంటుంది. శృతి, నువ్వు కాసేపు ఆగుతావా? పున్నమి ఎందుకు బయటకు వచ్చావు అని పృథ్వీ పున్నమిని అడుగుతూ ఉంటాడు. ఈ శృతి అమ్మమ్మ పడిపోయిందని చెప్పింది, అందుకే బయటకు వచ్చాను వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. నేను అమ్మ పడిపోయింది అన్నాను, అమ్మమ్మ పడిపోయిందని అనలేదు అని శృతి అంటూ ఉంటుంది. కావాలంటే చూడు మా అమ్మ కుంటుకుంటూ వస్తుంది అని శృతి చెప్తూ ఉంటుంది. కళావతి కుంటుకుంటూ వస్తూ ఉంటుంది. ఏమైంది కళావతి అని భానుమతమ్మ అడుగుతుంది. మొన్న నీకు కాలు బనికినట్టుగా నాకు నొప్పి పట్టిందమ్మా అని కళావతి చెప్తూ ఉంటుంది. ఆయింట్మెంట్ ఏమైనా రాసుకున్నావా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. రాసుకున్నానమ్మా అని కళావతి చెప్తూ ఉంటుంది. చూడమ్మా, నువ్వు కింద పడ్డావంటే ఆ పున్నమికి అమ్మమ్మ కింద పడ్డట్టు వినిపించిందంట అని శృతి చెప్తూ ఉంటుంది. మా అమ్మ ఎప్పుడు కింద పడాలని కోరుకోకు, మా అమ్మ సంతోషంగా ఉంటేనే ఇల్లు సంతోషంగా ఉంటుంది పున్నమి అని కళావతి చెప్తూ ఉంటుంది. అర్ధరాత్రి మధ్యలో తెరవన్నట్టు నీ ఇష్టం వచ్చినట్లు చేస్తున్నావు, ఇంకొకసారి ఇలా చేసావనుకో ఊరుకోను అని భానుమతమ్మ కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. నిజమక్క, శృతి అమ్మమ్మ గారు పడిపోయిందని అన్నది అని పున్నమి చెప్తూ ఉంటుంది. సరేలే ఈ విషయాన్ని వదిలే పున్నమి అని పృథ్వీ అంటూ ఉంటాడు. నేను బయటకు వచ్చి పున్నమ చంద్రుణ్ణి చూశాను వకీల్ సాబ్, ఎన్ని నీలాపు నిందలు పడాల్సి వస్తుందో ఏమిటో అని పున్నమి చెప్తూ ఉంటుంది. వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత కథ విన్న తర్వాత అక్షింతలు కూడా వేసుకోలేదు, నిజంగానే నువ్వు నిందల పాలవుతావేమో పున్నమి అని భాగ్య అంటూ ఉంటుంది. ఈ రోజుల్లో కూడా అలాంటి మాటలన్నీ ఉన్నాయా వదిన అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. ఆ చంద్రుడికి ఈ పున్నమి బలైపోతుందేమోని బలైపోతుంది వకీల్ సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. వదిన మీరు అలాంటి మాటలు చెప్పి పున్నమిని భయపెట్టకండి, పున్నమి ఏం చేయాలన్నా భయపడుతుంది. పున్నమి నీకు ఎటువంటి కష్టం వచ్చినా తోడుగా నేనుంటాను, రా వెళ్దాం అని పృథ్వీ అక్కడి నుంచి పున్నమిని తీసుకుని వెళ్తాడు. మరోవైపు జనార్దన్ ఆఫీస్కి వెళ్తాడు. సావిత్రి ఈరోజు టమాటా పప్పుతో పాటు ఆలూ ఫ్రై కూడా చేయి లంచ్లోకి అని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. మరోవైపు శృతి అత్తయ్య ఈరోజు బెండకాయ పల్లీల ఫ్రై చెయ్యి అని చెప్తూ ఉంటుంది. ఏంటే ఈరోజు కూడా బెండకాయ వంకాయ అంటావు, వదిన నాకు గుడ్డు పచ్చి రొయ్యలు కావాలి అని కళావతి చెప్తూ ఉంటుంది. వెధవ రుచులు అంటే వెధవ రుచులు, ఈరోజు కూడా నీసేంటే అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. నాకు తినాలనిపిస్తుందమ్మా అని కళావతి అంటుంది. సరేలే నీ ఇష్టం అని భానుమతమ్మ అంటుంది. సావిత్రి నాకేదైనా ఆకుకూర పప్పు చెయ్యి అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అవును ఆ భాగ్యం ఎక్కడుంది అని భానుమతమ్మ అడుగుతుంది. ఎక్కడే ఉంది అక్క అత్తయ్య గారు అని సావిత్రి చెప్తూ ఉంటుంది. నా రూమ్లోకి పంపించు, కాస్త కాలు చేతులు నొక్కాలి అని భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అత్తయ్య ఇది ఇల్లా లేక రెస్టారెంటా అని భాగ్య అడుగుతూ ఉంటుంది. ఎందుకలా అన్నావు భాగ్య అని సావిత్రి అడుగుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క డిష్ ఆర్డర్ చేస్తున్నారు, ఈరోజు వంటలు అయ్యేసరికి చాలా టైం పడుతుంది, నలుగురు తలా ఒక చెయ్యేస్తే తల తొందరగా అయిపోతుంది. పొన్ని పిన్నిగారు శృతి ఇలా రండి అని భాగ్య పిలుస్తుంది.
ఏంటి ఏంటి చెప్పు అని కళావతి శృతి ఇద్దరు కూడా దగ్గరికి వస్తారు. ఈరోజు వంట లిస్టు చాలా పెద్దగా ఉంది, తలా చేస్తారా అని భాగ్య అడుగుతుంది. నా చేతిలో ఫోన్ ఉంది అని శృతి అంటుంది. అమ్మ నువ్వేమన్నా చేస్తావా అని శృతి అడుగుతుంది. నేను మా అమ్మతో మాట్లాడాలి అని కళావతి అంటుంది. ఎప్పుడు అడిగినా కూడా ఇలాంటి క్వశ్చన్స్ ఏనా అని భాగ్య అంటుంది. ఒకసారి వంట చేయమన్నా చే చేస్తే ఏమైపోతుంది, చేస్తే ఏమైందో గుర్తు తెచ్చుకో, వామ్మో ఇంకా గుర్తు తెచ్చుకుంటేనే కడుపులో తిప్పుతున్నట్టుంది అని భాగ్య అంటుంది. అంత ఓవరాక్షన్ చేయలే చేయకులే అని శృతి అంటుంది. మరి ఇప్పుడు చేయమంటావా అని శృతి అడుగుతూ ఉంటుంది. ఏం అవసరం లేదు, వెళ్ళు తల్లి వెళ్ళు కూర్చో అని భాగ్య అంటుంది. అన్ని టైం వేస్ట్ పనులు కాకపోతే వాళ్ళని ఎందుకు పిలిచావు, వాళ్ళని ఎందుకు పంపించావే అని సావిత్రి అడుగుతూ ఉంటుంది. ఇంతలో పున్నమి వచ్చి అత్తయ్య నన్ను ఏమైనా సహాయం చేయమంటారా అని అడుగుతుంది. నీ వల్ల రాత్రి తిన్న తిట్లు చాలమ్మా, ఇంకా నేను తిట్లు పడలేను అని, అంతేకాకుండా నీకు చేయి కూడా తగ్గింది కదా వద్దు అని సావిత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పున్నమి కోర్టు కేసు పూర్తయ్యే వరకు నువ్వెవరికంట పడకపోవడమే మంచిది అని భాగ్య చెప్తూ ఉంటుంది. ఏ భాగ్య ఎక్కడున్నావే అని పార్వతమ్మ అంటూ ఉంటుంది. ఈ అమ్మమ్మ ఒకటి భానుమతమ్మ ఖాళీగా ఉన్న ఖాళీగా ఉన్న కాడి నుంచి పని లేనట్టుంది. ఖాళీ ఖాళీగా ఉన్నప్పటి నుంచి కాళ్ళు తెగ నొప్పే నొప్పేస్తుందంట, కాళ్ళు కాదు పీక నొక్కాలి అని భాగ్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. సావిత్రి కిచెన్లోకి వెళ్ళి కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. కంగారుగా కూరగాయలు కట్ చేయడం వల్ల వేలు వేలు తెగుతుంది. పున్నమి అత్తయ్య అని దగ్గరికి వెళ్ళిపోతూ ఉంటుంది. సావిత్రి పున్నమిని రావద్దని సైగ చేస్తుంది. పున్నమి బయట నుంచి బాధపడుతూ ఉంటుంది. సావిత్రి చేతికి పసుపు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో పృథ్వీ వెళ్ళి, అమ్మ జాగ్రత్తగా చూసి కట్ చేయొచ్చు కదా, ఇలా ఇవ్వు పసుపు పెడతాను అని సావిత్రి చేతికి పసుపు పెడుతూ ఉంటాడు. అమ్మ నువ్వు పక్కకు తప్పుకో, కూరగాయలు నేను కట్ చేస్తానని పృథ్వీ అంటాడు. ఏం వద్దు, అత్తయ్య గారు చూసారంటే ఈ ఇంటి వారసుడితో కూరగాయలు కట్ చేపిస్తావా అని నా మీద కోప్పడతారు అని సావిత్రి చెప్తూ ఉంటారు. ఈ ఇంటికి వారసుడు వచ్చింది ఈ అమ్మ వల్లే అని చెప్తాను అని పృథ్వీ అంటుంటాడు. అవును నీకు వంట వచ్చా అని సావిత్రి అడుగుతుంది. వంట చేయడం బ్రహ్మ విద్య ఏంటమ్మా, కూరగాయలు ఎలా కట్ చేయాలో చెప్పు అని పృథ్వీ దగ్గరుండి సావిత్రికి కూరగాయలన్నీ కట్ చేసి ఇస్తుంటారు. పున్నమి చాలా సంతోషంగా ఉంటుంది. పృథ్వీ బయటికి రాగానే thanks Vakeel సాబ్ అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఎందుకు పున్నమి అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అత్తయ్య గారికి కూరగాయలు కట్ చేసి ఇచ్చారు కదా అందుకు అని పున్నమి చెప్తూ ఉంటుంది. నీకు ఆవిడ అత్తయ్య అయితే నాకు కన్న తల్లి, నువ్వు అందుకు thanks చెప్పాల్సిన అవసరం లేదు అని పృథ్వీ అంటాడు. ఇంతలో పృథ్వీ ఫోన్ ఫోన్ వస్తుంది. పృథ్వీ ఫోన్ లిఫ్ట్ చేసి అలాగేనండి ఇప్పుడే వస్తాను అని చెప్తూ ఉంటాడు. పున్నమి మనం అర్జెంటుగా జైలుకి వెళ్ళాలి అని పృథ్వీ అంటాడు. ఎందుకు వకీల్ సాబ్ జైలుకి అని పున్నమి అడుగుతూ ఉంటుంది. శివదేవ్ అంకుల్ని కలవాలని చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నాను కదా, ఆ సమయం ఇప్పుడు వచ్చింది, వెళ్దాం పదా అని పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్తుంటారు. అప్పుడే శృతి చూస్తుంది, ఆ శివదేవయ్యను కలవడానికి వెళ్తున్నారా, ఈ విషయం వెంటనే అగ్నిదేవికి చెప్పాలి అని మన మనసులో అనుకుని వెంటనే రూమ్కి కంగారుగా వెళ్తూ ఉంటుంది. ఏంటి శృతి అంత కంగారుగా ఉన్నావు అని కళావతి అడుగుతూ ఉంటుంది. బావా ఆ పున్నమి ఆ శివదేవయ్యను కలవడానికి జైలుకి వెళ్తున్నారు, ఈ విషయం వెంటనే అగ్నిదేవికి చెప్పాలి అని శృతి అంటూ ఉంటుంది. చెప్పు చెప్పు, వెంటనే అగ్నిదేవికి చెప్తేనే కదా ఆయనకి ఆస్తి వచ్చేది. ఇప్పుడు మనకి ఆయన కామధేను లాంటి వాడు. నువ్వు మన ఇంటికి కోడలైతే ఆస్తి అంతా మనకే వస్తుందనుకున్నాను. ఆస్తికి ఈ ఇంటి కోడలు అవ్వడానికి ఆ పున్నమి అడ్డుగా వచ్చింది. ఇప్పుడు మనకి డబ్బులే ముఖ్యం, వెంటనే అగ్నిదేవికి ఫోన్ చేయి అని కళావతి చెప్తూ ఉంటుంది. శృతి అగ్నిదేవికి ఫోన్ చేయగానే నేను శృతినండి అని చెప్తూ ఉంటుంది. చెప్పు శృతి అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. పృథ్వీ పున్నమి ఇప్పుడే జైలుకి వెళ్ళారండి అని శృతి చెప్తూ ఉంటుంది. ఎందుకు? ఆ శివదేవయ్యకు శిక్ష పడకుండా కాపాడడానికా? ఎలా మర్డర్ జరిగిందో తెలుసుకోవడం కోసం వెళ్ళారా అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. అంతేకాదండి, వాళ్ళు బెయిల్ కోసం కూడా ట్రై చేస్తున్నారు అని శృతి చెప్తూ ఉంటుంది. వాటన్నిటికీ నేను అడ్డుకట్టలు వేస్తాను కదా, వాళ్ళ ప్లాన్లన్నింటినీ కూడా నేను తిప్పి కొడతాను కదా, ఆ శివదేవికి ఎలాగైనా సరే శిక్ష పడేలా చేస్తాను, బెయిల్ కూడా రానివ్వను అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడే నేను జైలుకి వెళ్తాను, thanks శృతి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. Thanks కాదండి, మాకు కావాల్సింది మీరు మొదట్లో చెప్పిన విధంగానే ఆస్తిలో సగం వాటా ఇవ్వాలి అని శృతి చెప్తూ ఉంటుంది. ఆ శివదేవుకు శిక్ష పడి జైలుకి వెళ్ళిపోగానే ఆస్తి అంతా కూడా నాదవుతుంది, అప్పుడు సగం వాటా మీకు ఇస్తాను అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఆ మాట మీదే ఉండండి అని శృతి అంటూ ఉంది. సరే మరి వాళ్ళు కలవకుండా నేను చూసుకుంటాను అని అగ్నిదేవ్ ఫోన్ ఫోన్ పెట్టేస్తాడు. అసలు పృథ్వీ పున్నమి అక్కడికి వెళ్తున్నట్లు తెలిస్తే మనమే వాళ్ళని ఇక్కడ ఆపేవాళ్ళం కదే అని కళావతి చెప్తూ ఉంటుంది. మనకెందుకులేమ్మా, అంతా అగ్నిదేవ్ చూసుకుంటాడు, అతనికి ఇలాంటి అలవాట్లు చాలానే ఉన్నట్టున్నాయి అని శృతి చెప్తూ ఉంటుంది. మరోవైపు పున్నమి పృథ్వీ ఇద్దరు కూడా జైలుకు జైలు దగ్గరికి వెళ్తారు. పున్నమి వాళ్ళ వెనకే అగ్నిదేవ్ మయూక వెళ్తారు. పృథ్వీ పున్నమి లోపలికి వెళ్ళగానే శివదేవ్ పున్నమిని చూసి అమ్మ పున్నమి అని పున్నమిని హగ్ చేసుకుంటాడు. పున్నమి కూడా నాన్న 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 అని పిలుస్తూ ఉంటుంది. ఇక పున్నమి మెడలో ఉన్న చైన్ భానుమతమ్మ కమిలి కోసం చే చేపించిన చైను శివదేవ్ శివదేవ్ షర్టుకు పట్టుకుంటుంది. అమ్మ పున్నమి ఎలా ఉన్నావు అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. నేను బాగున్నాను నాన్న, మీరు ఎలా ఉన్నారు అని పున్నమి అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగానే ఉన్నాను, మా అమ్మ ఎలా ఉంది పున్నమి, మా అమ్మ ఇంకా బాధపడుతుందా అని శివదేవ్ అడుగుతూ ఉంటాడు. శివదేవ్ అడుగుతూ ఉంటే పున్ పృథ్వీ పున్నమి కూడా ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. నేను బాగానే ఉన్నాను, మా అమ్మకు చెప్పండి, నేను జైలు నుంచి రిలీజ్ అవ్వగానే మా అమ్మనే మొదట చూడటానికి వస్తానని చెప్పండి అని శివదేవ్ చెప్తూ ఉంటాడు. తప్పకుండా నాన్న అని పున్నమి అంటుంది. అంకుల్, ఆ రోజు నారాయణమ్మ అంటే మా మర్డర్ జరిగిన రోజు ఏం జరిగిందో నాకు చెప్తారా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. చెప్తాను చెప్తాను పృథ్వీ అని శివదేవ్ చెప్తూ ఉంటాడు. శివదేవ్ పృథ్వీకి ఆ రోజు జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. అంకుల్, మీరు ఎప్పుడైనా గన్నని హ్యాండిల్ చేశారా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. నాకు అసలు గన్న పట్టుకోవడమే రాదు, షూట్ చేయడమే రాదు. నేను మొదటిసారిగా గన్ను పట్టుకున్నాను, అది కూడా కింద పడి ఉన్న గన్ననే పట్టుకున్నాను. ఎవరో కావాలని నారాయణమ్మను షూట్ చేసి గన్న అక్కడ పడేసి వెళ్ళారు అని శివదేవ్ చెప్తూ ఉంటాడు. ఎవరో కాదు, ఎవరో కానీ మీకు నిజం తెలిసిపోతుంది. నారాయణమ్మ ఆ నిజం చెప్పకూడదని మీకు అలా నారాయణమ్మ ఆంటీని షూట్ చేసినట్టున్నారు అంకుల్ అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఎవరో కాదు వకీల్ సాబ్, అగ్నిదేవే అని పున్నమి అంటుంది. అప్పుడే పున్నమి అప్పుడే అగ్నిదేవు మయూక జైలుకు వచ్చి పున్నమి పృథ్వీ మాట్లాడుతున్న మాటలన్నీ వింటూ ఉంటారు. అవునమ్మా పున్నమి, నువ్వు చెప్పింది నిజమే, ఆ అగ్నిదేవి నారాయణమ్మను చంపాడు అని శివదేవ్ చెప్తూ ఉంటాడు. అప్పుడే పున్నమి అగ్నిదేవుని చూస్తుంది. ఏంటి పున్నమి, మా అన్నయ్య ఎలాగో బయటకు రాడని మేమే లోపలికి వచ్చాము అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఒరే నిన్ను చంపేయాలరా, చంపేయాలి అని శివదేవ్ అంటూ ఉంటాడు. మీరు ఆగండి నాన్న, మిమ్మల్ని ఈ స్థితిలో ఉంచిన వీళ్ళని బ్రతకనివ్వను, వీళ్ళపై తప్పకుండా పగ తీర్చుకొని తీరుతాను అని పున్నమి చెప్తూ ఉంటుంది. పున్నమి, ఇది జైలు, ఇలాంటి ఇక్కడ అలాంటి మాటలు మాట్లాడకూడదు, న్యాయపరంగా నేను ఈ కేసుని సాల్వ్ చేస్తాను కదా అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఎక్కడో దూరాన రోడ్డు పడి ఉన్న నిన్ను ఇంటికి తీసుకొచ్చి ఆదుకుంటే నా కుటుంబాన్నే చంపేయాలని చూస్తున్నావు, దేవుడు ఇంకా నీలాంటి పాపాత్ముల్ని ఎందుకు బతుకనిస్తున్నాడో అని శివదేవ్ అంటూ ఉంటాడు. సింపుల్ పెదనాన్న, దేవుడికి కూడా పుణ్యాలు చూసి చూసి బోర్ కొట్టిందంట, అందుకే అప్పుడప్పుడు మాలాంటి పాపాత్ములతో పావులు కలుపుతాడు అని మయూక చెప్తూ ఉంటుంది. పావులు కదపకుండా ఆపేది మంచి వాళ్లకు మంచి జరగటం కోసం, మీలాంటి పాపాత్ముల కోసం కాదు. మమ్మల్ని కోర్టుకు రాకుండా ఆపారు, మేము మా నాన్నకి ఉరిశిక్ష పడకుండా ఆపలేమా అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఎలా ఆపుతారో చూస్తాం అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. మీరు చూడటమేలే చేసేది అని పున్నమి అంటుంది. ఈ పున్నమికి నాన్న మీద ఉన్న ప్రేమను చూస్తుంటే వీళ్ళకి ఒకరు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుంది డాడీ అని మయూక అంటూ ఉంటుంది. ఏంటి మయూక అని అగ్నిదేవ్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.